యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన మీ అందరికీ ప్రత్యేక వందనాలు చేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం రెండవ వచనములో, నువ్వు వేకువనే లేచి సిద్ధపడి నా సన్నిధిలో వచ్చి ఉండుము అని చెప్పి ఉన్న మాట రాయబడి ఉన్నది. ఈ విధముగా దేవుడు ఇలాగనే దేవుడు మోషేతో అంటున్నాడు. మోషే ఒక నాయకుడు, మోషే ఒక బోధకుడు, మోషే ఒక కుటుంబస్తుడు. మోషే దాదాపు చాలా మందిను నడిపిస్తున్న వ్యక్తి. ఇశ్రాయేలు ప్రజలు మాత్రం కాదు, ఇశ్రాయేలు ప్రజలను ప్రజలు తల్లి తండ్రి, మోషే కింద ఉన్న నాయకుడు, వీళ్ళందరినీ మోషే ముందుకు నడిపిస్తున్నాడు. నడిపించిన వ్యక్తి నడిపించిన వ్యక్తి ఎలాగ ఉండాలి? సిద్ధపడి ఉండాలి. నడిపించిన వ్యక్తి ఎలాగ ఉండాలి? లోబడి ఉండాలి. దైవజనాంగమా, దేవుడు ఈ మోషేతో ఇలాగనే మాట్లాడుతున్నాడు. బాగా హుషారుగా ఉన్న వ్యక్తి ఆయన. ఇంత ముందుకు నీ తీసుకొచ్చిన అక్కడ ఇంత ముందుకున్న చెక్క అల్లది లేకపోతే పలకను పక్క పెట్టి ఇంకోటి తీసుకురా అని చెప్పి అని అంటే అని తమిళ్లో ఇలాగ మాట్లాడిన, దాన్ని పక్క పెట్టు, దానిను పక్క పెట్టు, ఇంకొక పలక లేకపోతే చెక్కను తీసుకురమ్మని చెప్పి అని చెప్తున్నాడు. అంటే దానిలో రాయని కొరకు పాతవన్నీ కద్దించిపోయినది, అన్నీ కొత్తవాయినది. అంటే నువ్వు ముందిన అంటే ఇంత ముందుకున్న రోజులను నువ్వు జ్ఞాపకం చేసుకోకు, అవి అన్నీ పక్కబెట్టు. నీ కోపం ద్వారా, నీ ఆయ ఆవేశం ద్వారా, అంటే నీ ఆలోచన తలంపు ద్వారా కొన్ని నువ్వు పోగొట్టుకున్నావు, వాళ్ళు పోగొట్టుకున్నారు, కాబట్టి దాన్ని నువ్వు పక్కబెట్టు అని చెప్పి అంటున్నాడు. తీసుకుని వస్తున్నాడు. ఒక రూల్స్, ఒక రెగ్యులేషన్, ఒక చట్టాలు, ఒక నియమాలు, ఒక ఆజ్ఞలు దేవుడు మోషేకి ఇస్తున్నాడు. ఆ మోషేకి ఇస్తున్న దానిని బట్టే దాన్ని ప్రజలు అనుసరిస్తున్నారు. ఇప్పుడు నేను ఉన్నాను, నేను ఒక దేవుడు నాకు ఒక బాధ్యత అప్పగించిండు, ఒక సంఘమును అప్పగించిండు. దైవజనాంగమా, నేను దానిని కరెక్ట్ అనే రీతిలో పాటిస్తేనే నా వెనుక ఉన్న విశ్వాసులు దానిని పాటిస్తారు. దైవజనాంగమా, నేను ఈ అంటే దేవుళ్ళు నాకు ఇచ్చినదను నేను చిన్నాభిన్నముగా చెదరకొట్టబడి, తమిళ అంటారు యానో తానో, అంటే చేసి చేయలేక, ఇష్టం ఉండి ఉండలేక, దాని మీద ప్రేమ ఉండి ఉండలేకుండా, అంటే ఏదో ఒక నియమాలు లెక్క ఒక ఏదో అట్లా చేయడం కాదు, చేయడం కాదు. ఆ మోషే అలాగే చేయలే. పాతద మర్చిపోని చెప్పినప్పుడు, కొత్తని పట్టుకొని చెప్పినప్పుడు అవి అన్ని మర్చిపోయాడు. దేవుడు ఏదో నూతన కార్యం నాకు, నా కుటుంబానికి, నా ప్రజలకు, నా నాయకులు, నా కింద ఉన్న వాళ్ళకు ఏదో ఒక రూల్స్ ఇవ్వబోతున్నాడు, ఏదో ఒక మేలు జరగబోతున్నాడు, ఏదో వాళ్ళకు నేర్పిస్తున్నాడు, నాకు కూడా నేర్పిస్తున్నాడు అని చెప్పాను. నేను నేను దేవుడు నాకు నేర్పిస్తున్నదే నేను ప్రజలకు నేర్పిస్తాను. దేవుడు నాకు నేర్పించక నేర్పించలేనిది నేను ప్రజలకు నేర్పించడానికి ప్రయాసపడుతున్నప్పుడు అది నాకు అభ్యంతరకరంగా ఉంటుంది, నా కుటుంబానికి అభ్యంతరకరంగా ఉంటుంది, నా పరిచర్యకు నా అభ్యంతరకరంగా ఉంటుంది, నా విశ్వాసులకు, ఆ విన్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి అభ్యంతరకరంగా ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. దైవ జనాంగమా, మా తమిళనాడులో చాలామంది సేవకులు నేను చూసేవాను, చాలామంది మా దొరప్ప గారు నేను చూసేవాను. అంటే ఒక రూల్స్ ఉంటుంది, ఒక రెగ్యుల రెగ్యులేషన్ ఉంటుంది, అంటే ఒక రూల్స్ రెగ్యులేషన్ ఉంటుంది, ఒక చట్టాలు, ఒక నియమాలు ఖచ్చితంగా పెడతారు. ఐదు గంటలకు లేవాలంటే కంపల్సరీ లేవాలి. వర్షం పడినా, చలి కొట్టినా, ఏదో అక్కడ ఒక మరణం జరిగినా కూడా లేవండ తప్పదు. రెండు సంవత్సరం ఉండి పైన ఉన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా నేను మరీ చెప్తున్నాను, ఇంతకుముందు చెప్పినాను, అదే నియమం, వర్షం, ఎండ, చలి, తర్వాత ప్రార్థన చేసుకోవాలి, తర్వాత ఈ ఎక్సర్సైజ్ పోవాలి, తర్వాత కొన్ని దూరం ఉండదు చెరువు, అలా పోయి కంపల్సరీ స్నానం చేయాలి, తర్వాత ఒకటి డ్యూటీ చేయాలి, తర్వాత డ్యూటీ చేసిన తర్వాత మళ్ళా ఈ చదువుకోవాలి, చదువుకున్న తర్వాత టిఫిన్ వస్తుంది, తర్వాత తిని లైన్ నిలబడి ప్రార్థన చేసుకుని మళ్ళీ చర్చికి పోవాలి, మళ్ళీ అక్కడ పోయి పాటలు పాడి, మూడు పాటలు పాడి, మళ్ళీ వాక్యం చదివి ప్రార్థన చేసి పెద్ద అప్పర్ అంటే ఐదరవత్తల నుండి పైన ఉన్న పిల్లలు కూర్చుని చదువుతారు, స్టడీ చేస్తారు. ప్రైమరీ పిల్లలు కింది ఉన్న పిల్లలు వెళ్ళిపోతారు. ఇలాగ ఒక నియమం ఉండే. సాయంత్రం కూడా అలాగానే ఏడు ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు కంపల్సరీ ఏం చేయాలి, ఆడుకోవాలి, దానికి ముందుకు డ్యూటీ చేసుకోవాలి, తర్వాత ఈ ప్రార్థన చేసుకోవాలి, తర్వాత డిన్నర్ చే తర్వాత డిన్నర్ చేసుకోవాలి, తర్వాత ప్రార్థన చేసుకుని పండుగ పండుకోవాలి. అంటే ఎన్నిసార్లు మేము ప్రార్థన చేస్తున్నాం, మీరు బాగా ఆలోచన చేసుకోండి. అంటే ఒక నియమం నియమం మాకు ఇరవై హోమ్ ఉండే, ఇరవై హోములో ఒక అక్క ఉండే. ఆ అక్క ఆమె వయసు అప్పుడే ముప్పైలో ముప్పై ఐదులో ఉండి నలభై వరకు ఉండదు. ఆమె బాగా రూల్స్గా ఉంటుంది, బాగా కండిషన్గా ఉంటుంది. అంటే వర్షం కొట్టినా బెల్లు కొడుతుంది ఐదు గంటలకు, టైంకు టైంకు బెల్లు బెల్లు కొడుతుంది. ఏదైతే చెయ్యాలో అవి అన్నిటికీ బెల్లు కొడుతుంది. బెల్లు కంపల్సరీ లేవాల్సినది. వాళ్ళ రూమ్లో కూడా అట్లనే కండిషన్ పెట్టింది. ఇరవై మంది పిల్లలు, ఐదు ఐదుగురు ఆడవాళ్ళు, ఐదుగురు మగవాళ్ళు, అట్లా రూల్స్ ఉండే. ఆ రూల్స్ ఒక సైనికుడు లెక్క, ఒక మిలిటరీకి పరిపాలన లెక్క మా మా హోమ్ ఉండే, మా ఆర్ఫనేజ్, మన అనాథ హాస్టల్ ఉండే. కాబట్టి ఆ రూల్స్ రెగ్యులేషన్ పెరిగినది కాబట్టి ఒక గాలం ఒక గాలం లెక్క మీకు మిలిటరీ చెప్పినాను, ఒక గాలం చెప్పినాను. ఇంత ముక్క పెరిగితే వెంటనే కట్ చేస్తాడు. అంటే మేము ఆ రూల్స్లో పెరిగినది కాబట్టి ఆ ప్రార్థన అనుభవంలో, ఆ డ్యూటీ అనుభవంలో, ఆ ఎక్సర్సైజ్ అనుభవంలో పెరిగినది కాబట్టి ఏంటంటే ఒక మొక్కలో అనవసరమైనది పెరిగినప్పుడు వెంటనే ఆ గార్డెన్ ఆయన కట్ చేసేస్తాడు. అదే మాదిరి మా లోపల అది పరిపాలన లెక్క ఉన్నది కాబట్టి అనవసరమైనది మాలో ఉండి రోగాలు పోయేది, శాపాలు పోయేది. అంటే చాలామంది పిల్లలు తల్లిదండ్రులను కోల్పోయి అట్లా ఉన్నవాళ్ళు, మరణాలు జరిగిన అట్లా దోషాలు శాపాలు ఆటోమేటిక్గా ఆ ప్రార్థన ఆ రూల్స్ రెగ్యులేషన్ ద్వారా అన్నీ వెళ్ళిపోవడం జరిగింది. దేవునికి మహిమను గాక. కాబట్టి మనం దీన్ని పాటించుకుని ముందుకు పోతున్నప్పుడు ఈ మిలిటరీలో కూడా అలాగనే ఒక గార్డెన్లో ఎలాగ ఆ చెట్టుకు రూట్స్ ఉన్నదో ఇలాగనే పెరగాలి. ఎక్కువ పెరిగితే ఇష్టపరముగా అయిపోతుంది. కాబట్టి మా మాలో కూడా ఈ పిల్లల దగ్గర ఇలాగనే పిల్లలు ఉండాలి. ఈ రూట్స్ తప్పితే వాళ్ళు చెడిపోతారు. వెనుక తల్లిదండ్రులు జరిగినది వీళ్ళకి జరుగుతుందని చెప్పి అని ఒక ఆలోచన మా దొరప్ప గారికి ఉండే. దేవునికి మహిమను గాక. కాబట్టి ఈ దీన్ని మేము పాటించి ముందుకు సాగినది కాబట్టి మా దొరప్పను బట్టి దేవుడు మాకు మంచి ప్రార్థన జీవితం, పరిశుద్ధ జీవితం, నీతి జీవితం, యథార్థ జీవితం, నిత్యరాజ్యానికి వారసులు కావడం, మా ఒక భవిష్యత్ సంపాదించుకున్నాం, ఒక మంచి భవిష్యత్తును సంపాదించుకున్నాం, స్టడీను సంపాదించుకున్నాం, ప్రార్థన జీవితమును సంపాదించుకున్నాం. ఈ మోషే కూడా, మోషేను బట్టి ప్రజలు అవి అన్నీ మనం ఈరోజు ఇజ్రాయేల్ ప్రజలు అని చెబుతున్నామంటే ఈ మోషే నాయకత్వం ఎవరు చూసినా కూడా ఇజ్రాయేల్ ప్రజలు అని చెప్పిన వెంటనే ఏమంటారు? మోషే నాయకుడు, మోషే నాయకుడు. మేము చదువుకున్న హాస్టల్లో హాస్టలు అని చెప్పి అన్నప్పుడు మా ప్రతి పిల్లలకు మా దొరప్ప గారు అని చెప్పని జ్ఞాపకం వస్తుంది. ఆయన జర్మన్ ఆయన. కాబట్టి అంటే మనం ఒక రూల్స్ రెగ్యులేషన్లో తప్పకుండా పెరగాలి. మేము ఇప్పుడు నాకు దేవునికి పేరిట పై అధికారులు ఎవరు లేరు, కానీ నేను చిన్నప్పుడు నేర్చుకున్నది ఇప్పుడు నాలో పరిపాలన చేస్తుంది, నాలో పరిపాలన చేస్తుంది. కాబట్టి మనం సంఘములు కావచ్చు, స్కూల్లో కావచ్చు, నిర్వాహకములు కావచ్చు, చర్చిలో కావచ్చు, మనం ఏ ఏ రీతిలో వాళ్ళను పెంచుతున్నామో ఆ రీతిలో వాళ్ళు ఆ ఆజ్ఞలో ముందుకు సాగడానికి అవకాశం. దేవుడు ఈ మాటలను జీవించునుగాక. ప్రార్థన చేసుకుంటాం. సిమార దురదిర దిరబలబు సందర అప్పా తండ్రి, ఈ మాటలను విన ప్రతి ఒక్కరి మీద నీ సన్నిధి ఇప్పుడే దిగునుగాక, ఇప్పుడే దిగునుగాక. మోషేను ఉదయకాలము లేచి సిద్ధపడి సీనాయి కొండకు రమ్మని చెప్పినప్పుడు ఆయన పాత పలకని అన్ని పక్క పెట్టుకుని, చెక్కని పక్క పెట్టుకుని నీ సన్నిధికి వచ్చాడు. నూతన అనుభవంతో ముందుకు సాగాడు. మా రూల్స్ రెగ్యులేషన్ తండ్రి, నీ పెట్టిన ఆజ్ఞ, మీ పెట్టిన చట్టాలు, అపాస్తోత్రం, ఇవి అన్నీ మాలో ఒక పరిపాలనగా ఉండి ముందుకు పోతుంది. అటువంటి అనుభవం మాకు దయచేసిన విధానం బట్టి స్తోత్రం. రిమాక తుడదిర దిలబలబౌ సందర రీకారా తిరా తిబ రబాక్క తుల సిమ రమాక్క తులదిర బలబౌ సందర బలబౌ శర. నానా మేము దాన్ని పాటించిన కృప దయచేయండి. అపాస్తోత్రం. ఈ మాటలు విన ప్రతి ఒక్కరికి అపాస్తోత్రం ప్రత్యేక తండ్రి స్తోత్రం. నూతన తలంపు దయచేయండి, నూతన ఆలోచన దయచేయండి, నూతన విధానం దయచేయండి, నూతన నడవడికలు దయచేయండి. అపాస్తోత్రం. నూతనముగా దీన్ని అన్ని పాటించి మేలు పొందడానికి ఉన్న కృప దయచేయని ప్రార్థన చేస్తున్నాను. మాకు ఉదయకాలం మంచి ఆలోచన ఇచ్చిన విధానం బట్టి స్తోత్రం. నీ ఆలోచన మేము తీసుకుని కృప చూపిస్తున్న విధానం బట్టి స్తోత్రం. షిడాన తిరదిన దిరబలబౌ శందర రీకారా తుదదిర బలబౌ శబరబాక్క తుల రిమాక్ తురదిర బలభౌ శందర బలభౌష్యర. నీ ప్రసన్నం ఇప్పుడే దిగునిగాక, నీ శక్తి ఇప్పుడే దిగునిగాక, నీ మహిమ ఇప్పుడే దిగునిగాక, నీ అపాస్తోత్రం తండ్రి నీ సన్నిధి ఇప్పుడే క్రియ చేయునిగాక. Lord, move your presence Lord, move your presence Lord, move your presence Lord. తండ్రి మోషేను నీ మోషే నీ సన్నిధిలో వచ్చినప్పుడు అపాస్తోత్రం ఆయనను మహిమతో నింపినావు, మహిమతో నింపినావు, నీ ప్రసన్నతో నింపినావు, నీ ఆజ్ఞతో నింపినావు. కాబట్టి తండ్రి స్తోత్రం, ప్రార్థనను అప్ప మహిమతో నింపినావు, విజ్ఞాపన మహిమతో నింపినావు, అభిషేకమును మహిమతో నింపినావు. నీ మహిమలో అప్పా స్తోత్రం నీ సన్నిధిలో ఆయన ముందుకు సాగాడు. అప్పా స్తోత్రం. అటు అనుభవం మాకు దయచేసి స్థానం బట్టి స్తోత్రం. మాకు, మా పిల్లలకు, మా సంఘానికి, మా దేశానికి, మా నిర్వాణానికి తండ్రి స్తోత్రం పరిపాలన చేస్తున్న ప్రతి అధిరకం దయచేయమని కృప చూపించమని యేసు క్రీస్తు నామములో వినయముగా అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్, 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 ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఇది దీన్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ, ఆ, నేను మీకు ఒక మనవి చేస్తున్నాను, అందరికీ ఇంకొకరికి దాన్ని పంచండి, అంటే ఇంకొకరికి దాన్ని షేర్ చేయండి. చేసినప్పుడు ఆ, చాలామంది దీన్ని చూసి మేలు పొందుతున్నారు. కాబట్టి వాళ్ళ పొందడానికి మీరు ఈ పరిచర్యానం చేయండి. ఓకే, దేవునికి మహిమను గాక.